దేవుడు మనం టెస్ట్ చేసేది గుడ్ పర్పస్తో, ఒక మంచి పద్ధతితో, మంచి పని కొరకు, మంచి అనుభవం కొరకు మనం టెస్ట్ చేస్తాడు. పిల్లలకు పరీక్ష ఎందుకు పెడతారు? చాలా మంది టీచర్లు ఉన్నారు ఇక్కడ. వాళ్ళ మీద సాడిస్టమా, ఈ బాగా నలిపేద్దామనా కదా టెస్ట్ ఎందుకు పెడతారు కదా? వాడిలో మెచ్యూరిటీ, జ్ఞానం చక్కగా పెంచటానికి వాడికి తెలుస్తుంది. నేను కూడా టెస్టులు పెట్టేవాడిని నేను ఫ్యాకల్టీగా ఉన్నప్పుడు. ఎందుకంటే వాడిని అవమానపరచాలనేది కాదు, వాడి స్థాయి ఆడికి అర్థమవుతుంది, వాడు ఎక్కడ వీక్గా ఉన్నాడో నాకు అర్థమవుతుంది. కానీ దేవుడు టెస్ట్ పెట్టేది నువ్వేటో అర్థం కాదు ఆయనకి, నువ్వేటో నీకు అర్థం అవ్వడానికి. యోబు గురించి తెలియక దేవుడు టెస్ట్ పెట్టలే, అబ్రాహాము గురించి తెలియక దేవుడు టెస్ట్ పెట్టలే. ఇందాక చెప్పాను కదా, బాటిల్ తయారు చేసిన వాడు అది ఎంతో అంతే అంతే, దానికి ఎక్కువ వేయడానికి ఆయన. అలాగే దేవుడు మన నిర్మాణకుడు కదా, మన నిర్మాణకుడు కదా, ఆయనకి తెలియదా నా బరువు ఎంతో, నా సామర్థ్యం ఎంతో? కానీ నాకు తెలియాలి.